కాంగ్రెస్లో ఒక పెద్ద నాయకులు అయ్యారు. దాని తర్వాత ఫస్ట్ దళిత ఒక ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి రావడము, అండ్ యంగెస్ట్ అంటే చాలా చిన్న వయసులో చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి అవడం కూడా ఆయన గొప్ప విషయము. ఆయన మన అడ్మినిస్ట్రేషన్కి, పరిపాలనకి చాలా కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇది మాత్రం కాకుండా ఈ వ్యవసాయం కోసం ఉంటున్న ఈ సాగునీరు కోసం కావాల్సిన పెద్ద పెద్ద ప్రాజెక్టులు, ఈ పులిచింతల ప్రాజెక్ట్ కానీ, గాజుల దిన్నె కానీ, ఇలాంటి పెద్ద పెద్ద ఒక ఆరు ఐదు ప్రాజెక్ట్స్ ఆయన ఉంటున్నప్పుడు మొదలు పెట్టేసి ఇప్పుడు కూడా రైతులకి అది ఉపయోగపడుతున్న ఒక పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా సోషల్ సెక్యూరిటీ అని ఆ కాలంలోనే 1960sలో, 1960లో సోషల్ సెక్యూరిటీస్ అంటే మీకున్న సంక్షేమ కార్యక్రమంలో పేదలకి ఏదైనా ఒక పెన్షన్ రూపంలో వాళ్ళకి ఇవ్వాలి, ఏదైనా ఒక సహకారం ఇవ్వాలని ఒక ఆయనకి ఆలోచన వచ్చేసి మనం ఇవాళ ఇస్తున్న ఓల్డ్ ఏజ్ పెన్షన్, వృద్ధ పెన్షన్ కానీ ఆర్ ఈ విడో పెన్షన్ కానీ ఆయన
ఈరోజు పెద్దలు, పూజ్యులు స్వర్గీయ శ్రీ దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతి కార్యక్రమానికి మేము ఇక్కడికి రావటం, గౌరవ కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారితోనూ, మరొక ముఖ్య అతిథి ఒంగోలు మేయర్ గారు గంగాడ సుజాత గారితోనూ, అధికారులందరూ కూడా ఈ సమావేశానికి రావటం ముఖ్యంగా ఎంతో సంతోషకరమైంది. ఈ దామోదరం సంజీవయ్య గారు అంటేనే చాలా మందికి ఆయన ఇప్పటికి కూడా ఎంతో గౌరవంగా, ఆయన అంటే చిన్న వయసులోనే పెద్ద పదవి తీసుకొని బడుగు బీద ప్రజానీకానికి ఎంతో సాయం చేయాలనే ఉద్దేశం తలంపుతోనే వారు తలపెట్టారు. వారు 38 సంవత్సరాలలోనే ఆయన దళిత సీఎంగా ఉండటం అనేది భారతదేశంలోనే ప్రప్రథమైంది. అటువంటి అరుదైన పదవి రావటం అనేది ఆయన అదృష్టం. అది ఆయన చాలా ఎడ్యుకేటెడ్, విద్యావంతుడు. ఆయన తలపెట్టిన కార్యక్రమాలని, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయినా ఇటువంటి అన్ని ఇప్పటికి కూడా ఆ ప్రజలు కూడా మర్చిపోలేనిది. ప్రత్యేకంగా అరుణ్ కుమార్ అయితే ఒంగోలులో అయితే చూస్తూనే ఉన్నాను కొన్ని సంవత్సరాలుగా. దామోదరం సంజీవయ్య గారి వర్ధంతి అయినా జయంతి అయినా కూడా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ క్యాలెండర్లన్నీ కూడా రిలీజ్ చేయడం అనేది ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి యొక్క 104వ జయంతి సందర్భంగా మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇలాంటి గొప్ప నాయకులు మన కలెక్టర్ గారు కానీ ఎంపీ గారు కానీ చెప్పినట్లుగా ఇలాంటి గొప్ప నాయకుల్ని మనం గుర్తుపెట్టుకోవడం భావితరాలకు కూడా చాలా అవసరం. ఎందుకంటే వారు నిస్వార్థమైన సేవలను అందించారు ఈ యొక్క రాష్ట్రానికి కానీ దేశానికి కానీ. ఫ్రీడమ్ ఫైటర్స్ గా ఉండేటప్పుడు కూడా మరి ఫైటర్స్ చాలా మంది వారి వారి యొక్క జీవితాన్ని అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల్ని అయితే ఆస్తిపాస్తులు అన్నింటినీ కూడా త్యాగం చేసి మరి మనకి యొక్క స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో కారకులైతే, మరి ఇలాంటి నాయకులు దామోదర సంజీవయ్య గారు లాంటి వారైతే మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఆ దేశకాల పరిస్థితులకు అనుగుణంగా
ముఖ్యంగా తండ్రి నాయన ఈ కుటుంబాల్లో నీ ఆశీర్వాదం ఉంచయ్యా. అయా తండ్రి నాయన కలెక్టర్ గారు చక్కని పరిపాలన అందిస్తున్నారు పేద ప్రజలకి. ఇంకా తండ్రి నాయన అభివృద్ధి బాటలో నడిపించే అవకాశాలు, మంచి తలంతులు, మంచి ఆలోచన అనుగ్రహించయ్యా. అయా ఎంపీ గారయ్యా, మా గురువు గారయ్యా, అయా నిత్యము తండ్రి నాయన సంజీవయ్య విషయంలో ఎక్కడున్నా కానీ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నడుపుతున్నా దానికి వేలాది స్తోత్రాలయ్యా. ఆ రెండు కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి కాపాడి బలపరచయ్యా. అయ్యా రాబోయే రోజుల్లో తండ్రి నాయన ఎంపీ గారికి అయ్యా, ఎంపీ గారిని నీకు ఒప్పచెప్తున్నావయ్యా మేము. నీ చిత్తమేనయ్యా, అయ్యా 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 నీ చిత్తమే నెరవేరింది. అదేవిధంగా మేజర్ గారు, మేడం గారు తండ్రి నాయన ప్రతి కార్యక్రమానికి వచ్చి అన్ని విషయాలు మాట్లాడి తండ్రి నాయన ఆ అవకాశం తండ్రి నాయన మేడం గారికి.
నాకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
జోహార్ దామోదర సంజీవి గారు, జోహార్ దామోదర సంజీవి గారు, జోహార్ దామోదర సంజీవి గారు. కొనసాగిస్తాం సంజీవి గారి ఆశయాలను, కొనసాగిస్తాం సంజీవి గారి ఆశయాలను.
ఉండండి, మీరు ఉండండి.
అన్నా సార్ కొంచెం బ్యాక్ కొంచెం పెట్టండి ఈఆర్ఓ గారు. ఓకేనా?
మా చూడమ్మా.
చూపిస్తుంది.
మా చూడమ్మా.